పదిహేనవ శతాబ్దంలో జన్మించిన సూర్దాస్ పుట్టుకతోనే గుడ్డివాడు. దాంతో అతని కుటుంబ సభ్యులు కూడా సూర్దాసుని చూసి ఈసడించుకునేవారు. దాంతో దృష్టికి బంధాలకి అతీతమైన పరమాత్మ మీద తన మనస్సుని లగ్నం చేసుకున్నాడు సూర్దాస్. ఒకరోజు తీర్థయాత్రలకు వెళుతున్న భక్తుల కీర్తనలు ఆయన చెవిన పడ్డాయి. అవి తన మనస్సుకు చాలా ప్రశాంతత కలిగించాయి. అంతే, ఇల్లు వదిలేసి ఆ భక్త బృందంతో చేరిపోయాడు సూర్దాస్. కీర్తనలు పాడుతూ కృష్ణుడి పారవస్యంతో మునిగి తేలుతూ యమునా తీరాన సంచరించేవాడు. అలా సంచరిస్తూ సంచరిస్తూ బృందావనాన్ని చేరుకున్నాడు. కృష్ణుడు తన బాల్యాన్ని గడిపిన ఆ బృందావనంలో సూర్దాసు అలౌకికమైనటువంటి ఆనందాన్ని అనుభవించాడు. ఆ పారవస్యంలో పాడిన భజనలు అనతి కాలంలోనే ఆయనకు మంచి పేరును తీసుకువచ్చాయి. సూర్దాస్ భక్తిని గమనించిన వల్లభాచార్యుల వారు అతనిని తన శిష్యులలో ఒకరిగా చేర్చుకున్నాడు. తన భక్తికి గురువు కూడా తోడవడంతో సూర్దాస్ కవితా ప్రతిభకు అంతు లేకుండా పోయింది. ఒకసారి సూర్దాస్ బావిలో పడిపోయాడని, అలాంటి ఆపత్కాలంలో కూడా ఆయన కృష్ణుడిని ధ్యానించడం మరువలేదని సూర్దాస్ భక్తికి మెచ్చిన కృష్ణ పరమాత్ముడు స్వయంగా వచ్చి అతడిని రక్షించాడని ఇప్పటికీ నమ్ముతారు భక్తులు. కృష్ణుడు సూర్దాసుకి దృష్టి వచ్చే వరాన్ని ఇచ్చాడట. కానీ కృష్ణుడిని చూసిన కళ్ళతో ఈ ప్రపంచాన్ని చూడలేనంటూ సూర్దాస్ తిరిగి తనకు అంధత్వం ప్రసాదించమన్నాడట. సూర్దాస్ తన జీవితకాలంలో లక్ష పాటలు రాశారని చెబుతారు. అయితే వాటిలో ఎనిమిది వేల మాత్రమే ఇప్పుడు లభ్యమవుతున్నాయి. వీటిలో హిందీలో పాటుగా వ్రజభాష కూడా కనిపిస్తుంది. కృష్ణుడితో అనుబంధం ఉన్న వ్రజభూమిలో అనాదిగా వినిపించే భాష ఇది. అలా కృష్ణ భక్తిలో మునిగి తేలుతూ పది మందికి పంచుతూ వందేళ్లు పైగా జీవించిన సూర్దాస్ మధుర సమీపంలో తన దేహాన్ని చాలించారని చెబుతారు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.